నమస్తే, welcome to Y S Jagan T V. M L A అభ్యర్థి కుమారుడు బిఎస్ అఖిల్ పెద్ద కడపాల వాండ్లపల్లిలో ఇంటింటా తిరుగుతూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలని, రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉండాలంటే మరొక మారు జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని ప్రచారంలో ఇంటింటా తిరుగుతున్నారు. ఈ శ్రీ సత్యసాయి జిల్లా తనకలు మండలం పెద్ద కడపల వాండ్లపల్లి, కుంట మరవగొల్లవారిపల్లి, దగ్నపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు, కదిరి మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, ప్రముఖ పారిశ్రామికవేత్త ఎంజీ రెడ్డి, సీనియర్ నాయకులు సాదిత్ అలీఖాన్ ప్రచారంలో పాల్గొన్నారు. తనకలు మండల కన్వీనర్ ఎద్దుల మధుసూదన్ రెడ్డి, మాజీ కన్వీనర్ బైక్ భాస్కర్ రెడ్డి, దేశాయ్ శ్రీకంఠారెడ్డి, సానే జనార్దన్ రెడ్డి, దేశాయ్ సంజీవరెడ్డి, దేశాయ్ రామ్ దేశాయ్, మైనార్టీ నాయకులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ సంక్షేమ పథకాలు గడప వద్దకి రావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, అలాగే కదిరి బిఎస్ మక్బూల్ అహ్మద్ శాసనసభ్యులు కావాలని, అలాగే బోయ శాంతమ్మ పార్లమెంటు సభ్యులు కావాలని నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నాయకురాలు పాల్గొన్నారు. సమిష్టి కృషితో కష్టపడి మన నాయకులను గెలిపించాలని గడప గడపకు తిరుగుతూ ఓటర్లను కోరారు.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
ప్రజలందరికీ ఆ, నా నమస్కారములు. ఈరోజు మన వైసీపీ క్యాంపెయిన్ భాగంగా మేము ఈరోజు ఉదయం పెద్ద తనకల మండలం, కదిరి నియోజకవర్గం తనకల మండలంలోని కడపల వారిపల్లి నుంచి స్టార్ట్ చేసి మా యొక్క ప్రచార కార్యక్రమం కడపల వారి పెద్ద కడపల వారిపల్లి, ఆ, గోలవారిపల్లి, గోలవారిపల్లి హరిజనవాడ మరియు పె- పెద్దపడపల వారి కాలనీ మరియు బండ్రేపల్లి, గోలవారిపల్లి, ఆ, దుగ్గినేపల్లి మరియు గనాదివారిపల్లి ఏ, కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రజల విశేష స్పందన చూసి జగనన్న రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ hundred out of hundred percent C M కాబోతున్నారు. ఇక్కడ మన కదిరి నియోజకవర్గంలో ముక్బుల్ గారు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మన ఎమ్మెల్యే కాబోతున్నారు. మా బోయ శాంతమ్మక్క గారు ఎంపీ కాబోతున్నారు.
ప్రతి ఒక్క ఇంటి ఇంటికి కూడా మహిళలు హారతులతో స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క ఇంటిలోన ల- లబ్ధి పొందిన లబ్ధిదారులతో పాటు వృద్ధులనేమి, పిల్లలనేమి, యువకులనేమి ప్రతి ఒక్కరూ కూడా జై జగన్ జై జగన్ అంటూ మాకు హారత కర్పూరంతో welcome చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అంటే చాలా గొప్పగా సక్సెస్ చేయడం జరిగింది. దీనికి దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముఖ్య అతిథిగా పార్టిసిపేట్ చేసినటువంటి కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ముక్బుల్ గారి వాళ్ళ తనయుడు ఆ, శ్రీ.